Hi friends, welcome to my channel. So friends, ఈరోజు ఏంటంటే మేడారం వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాం అనమాట. చూడండి చుట్టూ ఎలా పొగ మంచి అయితే ఇలా మొత్తం ఇలా కమ్ముకుందనమాట. అసలుకి మొత్తం అసలుకి ముందు అసలుకి వెహికల్స్ అనేటివి కూడా కనిపిస్తలేవు, దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా కనిపిస్తలేవు అనమాట. అంతగానో మొత్తం చుట్టూ పొగ మంచి అనేది మొత్తం వచ్చేసింది అనమాట. కానీ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. అలానే కొంచెం భయం భయంగా కూడా ఉందన్నమాట. ఎందుకంటే వెనకాల ఏముందో అండ్ ముంగట అది ముందు ముందేముందో వెనకాల ఏముందో కూడా దగ్గరకు వచ్చేంత వరకు కనిపిస్తలేవు అనమాట వెహికల్స్ మొత్తం. ఎందుకనంటే మొత్తం చుట్టూతా మొత్తం పొగమంచు అనేది మొత్తం ఇలా కమ్ముకుందనమాట. ఇదిగో వెనకాల కూడా ఆ వెహికల్ అనేది దగ్గరకు వచ్చేంత వరకు కూడా మాకు కనిపిస్తలేదు అనమాట. అసలు అది వెహికల్ ఉందా లేదా అసలుకి ఏంటి అనేసి అని. అందుకని చుట్టూ వెనకాల కానీ ముందు కానీ అందరు లైట్స్ వేసుకొని ఇలా పార్కింగ్ లైట్స్ వేసుకొని ఇలా వెళ్తున్నాం అనమాట. మా వాళ్ళు మాత్రం లోపల కూర్చొని అయితే ఆ వ్యూని చూసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో చాలా అంటే చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్గా ఉందన్నమాట. సో ఇది ఏంటంటే కొంచెం చలి చలిగా కూడా ఉందన్నమాట. మాకు ఏందనేసి అంటే మార్నింగ్ టైం కదా, ఎర్లీ మార్నింగ్ కదా, అట్లనే చలి చలి ఉందన్నమాట. మా అమ్మ చాలా బాగా కప్పుకుంది. ఇగో మా శైలు ఏమో పొద్దున్నే లేచి అని చెప్పి పడుకుంది. ఏ శైలు లే లే. <laughs> సో ఫ్రెండ్స్ ఇప్పుడు వెళ్తున్నాం అనమాట, మేడారం వెళ్తున్నాం మేము. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను అక్కడ ఎలా ఉందో, అక్కడ అమ్మవార్లను అండ్ అక్కడ ఉన్న లొకేషన్స్ కొన్ని చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇక్కడ మేము మధ్యలో అయితే ఆగామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మొత్తం చుట్టూ తాడి చెట్లు అనేటివి కనిపించింది అనమాట. చాలా ఒక వందల సంఖ్యలో ఉన్నాయి అనమాట. ఇటు చుట్టూ ఎటు చూసినా అనేది తాళ్ళ వనంలా ఉన్నాయి అనమాట. అయితే ఏందనేసి అంటే ఇక్కడ అమ్మవారికి శాఖ తీసుకుందాం అనేసి అంటే కళ్ళు తీసుకుందామని చెప్పి అమ్మ ఆపమని అంటే ఆపామన్నమాట. ఇక్కడ ఏంటంటే చుట్టూ తాడి చెట్లు మొత్తం, అంటే రోడ్డుకు పక్కనే ఉందన్నమాట. మనకు ఏదైతే మెయిన్ రోడ్ ఉందో మెయిన్ రోడ్ పక్కకే ఉందన్నమాట. ఇక్కడ ఒక గౌడన్నను కలిసి ఇట్లా కావాలి మాకు అనేసి అంటే నేను మీ ముందే తాడి చెట్టు ఎక్కి మీకు కళ్ళు పోస్తాను, కాకపోతే ఆ కుండ కుండ మొత్తం తీసుకోవాలి, ఆ కుండ కా కాస్ట్ ఎంత అని అంటే ఐదు వందల రూపాయలు అనేసి అని చెప్పి అని అన్నాడు. అయితే సరే అని చెప్పి మేము అక్కడ వెయిట్ చేసి మా ముందే తను తాడి చెట్టు ఎక్కి మా కోసం అనేది కళ్ళు అనేది తీస్తుందన్నమాట. ఇదిగో ఇది మెయిన్ రోడ్ అనమాట. ఈ మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి వచ్చేవరకే ఉందన్నమాట. అక్కడ మా వెహి మా వెహికల్ మా పక్కన ఆగింది. సో సో ఇది ఏంటంటే పోతాడు కళ్ళు అంట, ఇది పోతాడు చెట్టు అంట, ఇది పోతాడు కళ్ళు చాలా అంటే చాలా బాగుంటుంది అనేసి అని చెప్పి మన గౌడన్న అనేది చెప్పింది అనమాట. అది ఓన్లీ సమ్మర్ టైంలోనే ఈ పోతాడు కళ్ళు అనేది అవుతుంది, మిగతా టైంలో మాత్రం పోతాడు కళ్ళు అనేది దొరకదు. కాబట్టి ఏంటంటే మీకు అయితే మంచిగా స్పెషల్గా తీసిన అనేసి అని చెప్పి తను చెప్పింది అనమాట. సో చూడండి ఆ నురుగు అనేది ఇలా ఎలా కనిపిస్తుందో చూసారా, మొత్తం దాన్ని చూస్తుంటేనే నోట్లో నుంచేసి ఇట్లా నీళ్ళు అనేది ఊరుతున్నాయి అనమాట. కాకపోతే ఏంటంటే మనం ఫస్ట్ అమ్మవారికి అక్కడ దర్శనం చేసుకుని అమ్మవార్లకు శాఖ అనేది పోస్తాము. sammakka saralamma తల్లికి శాఖ అనేది పోసిన తర్వాతనే మిగతా అనేది మనము తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూడడానికైతే ఎంత అంటే ఎంత చాలా బాగా అనిపిస్తుంది.
అబ్బా స్మెల్ కూడా ఏంటంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఆ నురుగ నుంచి వచ్చే ఆ స్మెల్ ఎలా ఉందంటే అనొద్దు తప్పు, మనం ఏంటంటే అమ్మవారికి శాఖ పెడతాం కాబట్టి అలా అనొద్దు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఇక బయలుదేరదాం మనం. ఇక ఇక్కడ బయలుదేరితే మనకు సో ఫ్రెండ్స్ వచ్చేసామన్నమాట. ఇక్కడ గట్టమ్మ అమ్మవారి దేవాలయం ఉంటుంది. మనం అక్కడి నుంచి బయలుదేరి వచ్చాము. ఇక్కడ మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది అనమాట. ఫస్ట్ మనకు దర్శించేది గట్టమ్మ అమ్మవారు. ఇక్కడనే పక్కన సమ్మక్క గద్దె ఉంటుంది. అండ్ ఇటు పక్కన మనకి ఏంటంటే సారలమ్మ గద్దె ఉంటుంది. ఇదిగో ఇక్కడ ఉంది కదా ఈ అమ్మవారు సారలమ్మ గద్దె అనమాట. సో ఇక్కడ కూడా మనం ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకునేసి ఇక్కడ కొబ్బరికాయలు ఇట్లా కొట్టేసి మన మనసులో ఉన్న కోరికలు అనేటివి మొక్కుకున్న తర్వాత మళ్ళీ మనం ఏంటంటే మనం మేడారం అనేది ప్రయాణం కావాలన్నమాట. ఇక్కడ మొక్కులన్నీ చెల్లించిన తర్వాత మనం మళ్ళీ అక్కడ మేడారం అనేది ప్రయాణం కొనసాగిస్తాము. సో ఫ్రెండ్స్ ఇక బయలుదేరుతున్నాం మనం ఇక ఇక్కడ నుంచి మేడారంకి. సో ఫ్రెండ్స్ వచ్చేసాం ఫ్రెండ్స్. వావ్, అసలుకి జంపన్న వాగు ఇది చూసారా ఫ్రెండ్స్? జంపన్న వాగు అంటే అసలు జాతర టైంలో అయితే ఎంత నీళ్ళు, ఎంత జనాలు అసలుకి. అబ్బా ఆ జనం అంటే ఒక జాతర అంటే జాతర. ఎందుకంటే మన ఆసియా ఖండంలోనే చాలా పెద్ద జాతర కదా. చాలా అంటే చాలా కనువిందుగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఇలా ఖాళీగా కనిపిస్తుంది మొత్తం, వాగుల నీళ్లు లేవు. ఇగో పైప్ల పైప్ లైన్స్ తోటి అక్కడ స్నానాలు ఇట్లా చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు జాతర టైం కాదు కాబట్టి ఇలా చేసుకు సో వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఏంటంటే ఇదే అనమాట ఎంట్రన్స్. ఇక్కడనే అమ్మవారిది, అమ్మవార్ల దర్శనానికి వెళ్ళేది ఇదే దారి అనమాట. ఇందులో నుంచే వెళ్ళాలి మనం. సో ఇక్కడ ముందైతే అంతా ఖాళీగా ఉంది. మామూలు జాతర అప్పుడైతే చాలా అంటే చాలా ఫుల్ బిజీగా ఉంటుంది అనమాట. ఇక్కడ పూలు గిట్ల అమ్ముతారు అనమాట. ఇక్కడ మా పూలు గిట్ల జాతర అప్పుడైతే మొత్తం ఎలా ఉంటుంది అనుకుంటున్నావు, గోల గోల శివసత్తులు శిగాలు గురుడు మొత్తం ధూమ్ ధామ్ అన్నట్టు ఉంటుంది అనమాట భక్త జన సంద్రతోటి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లైన్లన్నీ ఇలా ఖాళీ ఉన్నాయన్నమాట. అటు ఇటు మొత్తం కంప్లీట్గా ఖాళీ ఉన్నాయి ఈ లైన్స్ అన్నీ. ఇది చూడండి ఎంత ఖాళీ ఉన్నాయి చూడండి. ఇవన్నీ మొత్తం ఖాళీ ఉన్నాయి. అదే మనకు పండుగ అప్పుడు అయితే ఫుల్. ఇవి కూడా ఎంత ప్రశాంతంగా హాయిగా పడుకున్నాయి దారిలో. ఆ టైంలో అయితే కనిపించి కూడా కనిపించవు అనమాట. అలా తులాభారం ఇక్కడనే అనమాట. బంగారం బెల్లం అనేది ఇస్తారు కదా, బంగారం అంటారు కదా, అది ఇక్కడనే తులాభారం ఇక్కడనే అనమాట. జోకుతారు అనమాట. వాళ్ళ మనుషులు ఎత్త అనేసి అని చెప్పి అనుకుంటారు కదా, ఆ జోకి అమ్మవారికి సమర్పిస్తుంటారు అనమాట బంగారం. సో లోపలికి వచ్చేసాం మనము. ఇదే అనమాట ఫస్ట్ మనకు శ్రీ సమ్మక్క తల్లి గద్దె అనేది వస్తుంది. కంప్లీట్గా ఖాళీ ఉంది మొత్తం. ఇంకా చూడండి.
మనకు పండుగ టైంలో అయితే ఈ గంటల శబ్దాలు అయితే గంటల శబ్దాలు అయితే కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మాత్రం ఇలా ఉంది. అసలు ఎంతైనా జాతర టైంలో వస్తే అసలు ఆనందం, ఆ సంతోషం అనేది వేరుంటుందన్నమాట. సో మనం వచ్చేసాం ఇక్కడనే శ్రీ సమ్మక్క గద్దె, ఇది ఇదేనమాట అమ్మవారు. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మా వాళ్ళు కొంచెం బియ్యం అనేది కలుపుతారు అనమాట అమ్మవార్లకి.
మంచిగానే మంచిగానే
శైలు మా శైలుకు రాదనమాట, నేర్పిస్తుంది బియ్యం కలుపు. శైలు ఓం శ్రీ సమ్మక్క సారలమ్మ తల్లికి జై. సో అయిపోయింది అనమాట. ఇక్కడ సమ్మక్క సా సమ్మక్క తల్లి గద్దె దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. సో ఇప్పుడు ఇక్కడ సారలమ్మ గద్దె అనమాట.
ఎటువైంది?
పదమ్మ, అక్కడనే ఉంది, అది అక్కడనే ఉంది. రాజేష్ నా పేరు ఉంది గంట మీద. సో ఇదిగో శ్రీ సారలమ్మ గద్దె. జై సారలమ్మ తల్లికి జై. ఆల్రెడీ మా శైలు ఇక్కడ ఎదురు చూస్తుంది. శైలు దర్శనం చేసుకున్నావా? శైలు
గద్ద పట్టుకొని ఫోటో దిగవా? ఏంది ఎట్లా చేస్తావు నువ్వు? ఒక ఫోటో దిగ, ఎవ్వరు లేరు.
ఎవరు దిగినా కదా, నేను తీసినా కదా వీడియో గిట్లా.
మనం పట్టుకున్నాం దిగాలి.
జై జై సారలమ్మ తల్లికి జై. జై.
ఫోన్ చేస్తే ఎత్తలేదురా నువ్వు.
<laughs> ఏ గోవిందరాజులో గద్దెనా బాబాయ్?
ఇయ్యాలే పెద్దమ్మ రెండు రెండు.
అమ్మ బొట్టు పెట్టి ఎంత తీసుకుంటావా మనము? పది రూపాయలా? కుంభమేళ దగ్గర నయం కదా అమ్మ, కాళ్ళు ఐదు రూపాయలు తీసుకుంటున్నారు. అమ్మా పట్టుకో అమ్మా, దర్శనం చేసుకురా అమ్మాయి.
చేసుకున్నామండి.
ఓకే. సో దర్శనం అయితే అయిపోయిందనమాట.
ఫుల్ ఎంజాయ్ చేస్తాం మేము.
సో
మేడారం వచ్చి ఎవ్రీ ఇయర్ వస్తాము.
చెప్పు, అయిపోతుంది.
నాకు ఎండ రాస్తూ రాస్తూ రాస్తూ
పునర్దర్శన ప్రాప్తిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. చిన్ని రావే, రండమ్మా వెళ్దాం.
అత్తమ్మ ఫుల్ ఎంజాయ్ చేసిరా? ఫుల్
దర్శనం ఎలా బాగా జరిగిందా పిన్ని?
బాగా అయింది.
చిన్ని దామ్మా. సో ఫ్రెండ్స్ ఇక్కడ ట్విన్స్ వచ్చారనమాట. ఇక్కడ బ్రదర్స్. ఏం పేరు మీ ఇద్దరు పేరు? ఏం పేరు మీ పేరు? ఆ నీ పేరేం పేరు? చిన్ను. అండ్ నీ పేరు? మిన్ను. Wow, cute boys. Bye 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 చెప్పండి. సో ఫ్రెండ్స్ దర్శనం అయితే బాగా జరిగిందనమాట. పబ్లిక్ అయితే లేరు కాబట్టి మేము తొందరగా వెళ్ళి మంచిగా హ్యాపీగా లోపల కూర్చొనేసి అమ్మవార్ల గద్దెల దగ్గర ఇట్లా విగ్రహాల దగ్గర గద్దెల దగ్గర ఇట్లా చూసుకొనేసి మంచిగా గద్దెలను కూడా ముట్టుకొనేసి మరీ మరీ దర్శనం చేసుకున్నాం అనమాట. సో చాలా చాలా హ్యాపీ. అది అటు నిల్చో శైలో, ఫోటో తీస్తున్నా. చాలా అంటే చాలా చాలా హ్యాపీ అనమాట. ఫోటో కూడా తీస్తున్నాం. సో ఫ్రెండ్స్ దర్శనం అయిపోయింది, వచ్చామన్నమాట. ఇక్కడ పచ్చని పొలాలు చుట్టూ మంచిగా, ఇక్కడ చెట్టు నీడ మంచిగా హ్యాపీగా ఇదిగో ఇక్కడ కూర్చున్నాను అనమాట. ఇక్కడ మంచిగా ఇక్కడ కూర్చొనేసి వంట కార్యక్రమం అనేది స్టార్ట్ చేసారు అనమాట. సో ఇక్కడ ఇదిగో కట్టెలపై ఇది కట్టెల పొయ్యి పెట్టాము ఇక్కడ, మంచిగా కట్టెల పొయ్యి మీద మంచిగా ఇప్పుడే నూనె పోసాము. ఇక నెక్స్ట్ ఉండేసి స్టార్ట్. ఇక మా పిన్ని చేస్తుంది వంటలు సూపర్ చేస్తుంది అనమాట. మా పిన్ని, మా అమ్మ వాళ్ళ చిన్న చిన్న చెల్లెలు సూపర్ అంటే సూపర్ చేస్తుంది అనమాట. మీకు వంట అయిన తర్వాత కూడా చూపిస్తాను ఆ వీడియో ఎలా ఉంటుందో. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈ చికెన్ కర్రీ అనేది రెడీ అయిందనమాట. ఒకసారి చూపిస్తాను చూడండి. వావ్, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. ఇది కట్టెల పొయ్యి మీద చేసామన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. వావ్, స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మొత్తం మనకు పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అనమాట. Hundred rupees, one fifty and ఇక్కడ టూ హండ్రెడ్ ఉంది, వన్ ఫిఫ్టీ ఉంది, హండ్రెడ్ రూపీస్ ఉంది. సో ఇక్కడ మా శైలు, మా చెల్లెలు, మా పిన్ని వాళ్ళు షాపింగ్ చేస్తారనమాట. సో ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ ఎంత అంటే అది హండ్రెడ్ రూపీస్ ఫ్రెండ్స్.
ఇది హండ్రెడ్ అంట దేవాన్షికి.
ఇది అది హండ్రెడ్ రూపీస్ అనమాట. సో మా దేవాన్షికి, మా సైంధవి కూడా తీసుకుంటాం అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ అన్ని, చాలా అంటే చాలా ఉన్నాయి అనమాట ఐటమ్స్ ఇవన్నీ. సో ఇదిగో ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ సంబంధించిన అనమాట. ఇదిగో ఇక్కడ హండ్రెడ్ రూపీస్ అని ఉంది కదా, ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ సంబంధించింది అలా అనమాట. ఇదిగో ఇది చూడండి, ఇది మినీ మినీ బ్యాంక్ అనమాట. ఇది ఇందులో డబ్బులు వేసుకోవడానికి ఇక్కడ. ఇది కూడా హండ్రెడ్ రూపీస్. అండ్ ఇదిగో ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకో ఇది స్మాల్ కిచెన్, ఇది కూడా హండ్రెడ్ రూపీస్. ఇవెంత? ఇదెంత భయ్యా? హండ్రెడేనా? ఇగో ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అనమాట. సో ఇది ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా చాలా బాగున్నాయి ఇవన్నీ. ఆ షాప్లో కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. అండ్ ఇదిగో ఇక్కడ కూడా కొన్ని తీసుకుంటున్నారు మా వాళ్ళు. సో ఫ్రెండ్స్ అయిపోయింది అనమాట దర్శనం.
సో ఫ్రెండ్స్ మేము ఫుల్ ఎంజాయ్ చేసినాం, దర్శనం కూడా చేసుకున్నాం. ఇది ఫస్ట్ టైం మేము మినీ జాతర రావడం, ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇప్పుడు బయలుదేరుతున్నాము ఇంటికి. Okay friends, bye friends.
Okay friends, ఏంటంటే మార్నింగ్ రావడం అయితే మొత్తం మంచిగా ఉండే అనమాట. తర్వాత ఎండ, దాని తర్వాత ఇగో ఇప్పుడే ఉండి కొంచెం మన సూర్యుడు అనేది కొంచెం దిగుతుంది అనమాట. ఇప్పుడిప్పుడే జర కొంచెము చల్లబడ్డది. ఇగో ఇదే అనమాట పొయ్యి కుకింగ్కి అందా చెప్పింది. తిన్నాము, ఇంకో తినేసి ఇక బయలుదేరుతున్నాము. ఇదే అనమాట మా వెహికల్. ఇక బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? Okay friends, bye bye. First time ఎవరైతే నా ఛానల్ అయితే చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye bye, thank you.
పైసలు రావాలి ఫ్రెండ్స్ యూట్యూబ్ నుంచి.
<laughs> Okay వస్తే ఆల్ the best.
ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నాం అనమాట.
జై sammakka saarakka జై.
పునర్దర్శన ప్రాప్తి రస్తు.
రస్తు రస్తు రస్తు
అవు మరి అనుకోకుండా కాదు, అన్ని పిన్నితోటి వచ్చినాం.
రస్తు రస్తు.